Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా వీరపునాయునిపల్లి మండలం మోయిల్చేరు గ్రామంలో శ్రీ తిరుమలేశ్వర తిరుమలేశ్వరిని దేవస్థానం మూడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో నిన్న జరిగినటువంటి సీనియర్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి. మీరు చూసేటువంటి జత గౌరవనీయులు పెద్దలు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలండి. మీరు చూసేటువంటి గిత్త మొగధీర. ఈ గిత్తకు నామకరణం చేయడం జరిగింది మొగధీర అని. మొగధీర గిత్త అండి. ఈ యొక్క గిత్తకు జతగా జ్వాలానైతే వేయడం జరిగింది. మొగధీర జ్వాల జతగా నిన్న జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల పదహైదు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా పద్నాలుగు పట్టెలు పూర్తి చేశాయండి. రెండు వందల కోటులో పద్నాలుగు పట్టెలు పూర్తి చేసి పదహైదు అడుగులు వేశాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
వైశ్వాన.